Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎలాంటి కోకో పౌడర్ అలాగే షుగర్ పౌడర్ లేకుండా ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ చాక్లెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను వచ్చేసి two types of chocolate compounds use చేస్తున్నాను. ఇది డార్క్ చాక్లెట్ కాంపౌండ్, అలాగే ఇది మిల్క్ చాక్లెట్ కాంపౌండ్. ఈ చాక్లెట్ కాంపౌండ్స్ మీకు ఆన్లైన్లో ఈజీగానే దొరుకుతాయండి. నేను రెండు చాక్లెట్ కాంపౌండ్స్ కలిపి ఒకటే క్వాంటిటీ తీసుకున్నాను. అంటే dark chocolate compound hundred grams, అలాగే milk chocolate compound hundred grams. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్లెట్ కాంపౌండ్ని మీరు ఎంత సన్నగా కట్ చేసుకోగలిగితే అంత సన్నగా కట్ చేసుకోండి. అలా చేయడం వలన చాక్లెట్ కాంపౌండ్ అనేది ఈజీగా మెల్ట్ అవుతుంది. Next same milk chocolate compound కూడా అలానే కట్ చేసుకోండి. డార్క్ చాక్లెట్ కాంపౌండ్ వచ్చేసి కొంచెం హార్డ్గా ఉంటుందండి, కాబట్టి త్వరగా కట్ అవ్వలేదు. మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ ఈజీగానే కట్ అవుతుంది. కోకో పౌడర్కి బదులు ఇలా చాక్లెట్ కాంపౌండ్ తీసుకొని చాక్లెట్స్ చేసుకోండి, మీకు శ్రమ తగ్గుతుంది, అలాగే చాక్లెట్స్ చేయడం కూడా ఈజీగా అయిపోతుంది. మీకు ఆన్లైన్లో ఈ కాంపౌండ్ అనేది ఈజీగా దొరుకుతుంది. మీకు ఇంతకుముందు నేను అన్బాక్సింగ్ వీడియోలో చూపించాను కదా, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెడితే చాక్లెట్ కాంపౌండ్ కూడా వచ్చింది అని. మీరు పెద్దవాళ్ళకి ఎవరికైనా చేసి పెట్టాలి అని అంటే ఈ మిల్క్ చాక్లెట్ యూస్ చేయకపోయినా డార్క్ చాక్లెట్ యూస్ చేసి చాక్లెట్స్ చేసి పెట్టండి. అదంతా స్వీట్ ఏమి ఉండదు, పెద్దవాళ్ళైనా ఆలోచించకుండా తినొచ్చు, ఏం కాదండి. ఇలా చాక్లెట్ కాంపౌండ్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోకి ఈ చాక్లెట్ కాంపౌండ్ అంతా వేసుకోండి. మీ దగ్గర కనుక గ్లాస్ జార్స్ ఉంటే అవైనా యూస్ చేయండి. నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను ఇలా స్టీల్ గిన్నె యూస్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మీరు ఎప్పుడైనా కానీ చాక్లెట్ అనేది డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకండి. అలా పెట్టడం వలన చాక్లెట్ త్వరగా మెల్ట్ అయ్యి మాడిపోగలదు. ఇలా డబల్ బాయిలింగ్ చేసుకుంటే చాక్లెట్ నిదానంగా మెల్ట్ అయ్యి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒక రెండు నిమిషాలు వాటర్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా చాక్లెట్ కాంపౌండ్ వేసుకున్న గిన్నెను కూడా పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. చూస్తున్నారు కదా, అప్పుడే చాక్లెట్ మెల్ట్ అవటం స్టార్ట్ అయింది. చాక్లెట్ పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు మీరు ఇలా స్పూన్తో కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నాకు చాక్లెట్ అనేది ఒక టూ మినిట్స్కి పూర్తిగా మెల్ట్ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెను ఒక పక్కకి దించేసుకోండి.
ఇలాంటి చాక్లెట్ మౌల్డ్స్ కూడా మీకు ఈజీగా ఆన్లైన్లో దొరుకుతాయండి. నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. ఈ చాక్లెట్ మౌల్డ్స్ వచ్చేసి సిలికాన్వి, మీకు నార్మల్ ప్లాస్టిక్ కూడా దొరుకుతాయండి ఆన్లైన్లో. కాకపోతే అవి త్వరగా విరిగిపోతాయి, అందుకే నేను ఇవి తెప్పించుకున్నాను. నేను ఇక్కడ చాక్లెట్స్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు, అది మీ ఆప్షనల్. నేనైతే ఇక్కడ కాజు బాదం సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మా పిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను కొంచెం హెల్తీగా ఇద్దామని ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక డ్రై ఫ్రూట్స్ ఉంటే మీరు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. లేకపోతే స్కిప్ చేయండి. ఇక్కడ నేను కొన్ని నార్మల్ చాక్లెట్స్ కూడా చేస్తున్నానులేండి, అన్నీ డ్రై ఫ్రూట్స్ తోటి ఏం చేయట్లేదు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా మెల్ట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ని కూడా ఒక స్పూన్తో ఇలా కొంచెం వేసుకోండి, మరీ ఫుల్గా వేయకండి, తర్వాత ట్యాప్ చేసేటప్పుడు పోతుంది. ఈ మౌల్డ్స్లో ఉన్న షేప్స్కి ఒక ముప్పావు భాగం వేసుకొని పావు భాగం వదిలేయండి. తర్వాత ట్యాప్ చేసేటప్పుడు మొత్తం సెట్ అవుతుంది. ఇలా అన్ని షేప్స్లో చాక్లెట్ వేసుకున్న తర్వాత ఇలా నాలుగైదు సార్లు ట్యాప్ చేయండి. అలా చేయడం వలన లోపల ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఇలా కనుక చేయకుంటే లోపల ఎయిర్ బబుల్స్ ఏర్పడి చాక్లెట్స్ హోల్స్గా కనిపిస్తాయి, అంత బాగోవు చూడడానికి కూడా. నా దగ్గర ఉన్న ఈ మౌల్ వచ్చేసి ఇందులో త్రీ టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ వస్తాయండి. అంటే మూడు డిజైన్లు ఉన్నాయి కాబట్టి నేను ఇది ఒకటి తీసుకున్నాను. మరొకటి మాత్రం ఓన్లీ హార్ట్ షేప్ని. ఇలా చేసుకున్న చాక్లెట్స్ని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, గట్టి పడతాయి. చూడండి, మన హోమ్ మేడ్ చాక్లెట్స్ పర్ఫెక్ట్గా తయారయ్యాయి. మీ దగ్గర కనుక ఫ్రిడ్జ్ లేకుంటే నార్మల్గా బయటైనా ఒక పది నిమిషాలు వదిలేయండి, వెంటనే గట్టి పడతాయి చాక్లెట్స్. ఇవి సిలికాన్ మౌల్డ్స్ కదా కాబట్టి ఈజీగా వచ్చేస్తున్నాయి చూడండి చాక్లెట్స్. నాకు తినేటప్పుడు తృప్తి ఏమో కానీ ఇలా తీస్తుంటే ఎంత ఎంజాయ్గా ఉంటుందో. చాక్లెట్స్ అన్నీ పర్ఫెక్ట్గా తయారయ్యాయండి, ఎక్కడ ఎయిర్ బబుల్స్ లేకుండా హోల్స్ లేకుండా. చాక్లెట్స్ అన్నీ తీసిన తర్వాత చూపిస్తానులేండి మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీకు నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, మీ దగ్గర కనుక గాజు బౌల్ ఉంటే చాక్లెట్ మెల్ట్ చేయడానికి అది యూజ్ చేయండి అని. అలా అని ఎందుకన్నాను అని అంటే చాక్లెట్స్ అన్నీ మీరు రెడీ చేసుకున్న తర్వాత మీకు ఈజీగా ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి గాజు బౌల్ అయితే. అదే స్టీల్ అయితే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి అలా చెప్పాను. ఏదైనా ఒకటే.
గాజు బౌల్ లేకపోతే నేను స్టీల్ బౌల్లో మెల్ట్ చేయలేదండి. ఏదైనా ఒకటే, కాకపోతే కొంచెం ఈజీగా ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి అని అంతే. ఉన్న దాంట్లో సర్దుకుపోవటం నేర్చుకోవాలండి. లేదు మాకు అదే కావాలి, మేము అదే తెచ్చుకొని చేసుకోవాలి అని అంటే ఇంక చెప్పడానికి ఏమీ లేదు. ఆలోచించే వాళ్ళకైతే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది నేను ఏమనాలనుకున్నాను. బయట షాప్స్లో అమ్మే చాక్లెట్స్లో ఏవో కొన్ని లిక్విడ్స్ యూజ్ చేస్తారు కాబట్టి అవి త్వరగా మెల్ట్ అవ్వవు. ఇక్కడ మనం ఏ లిక్విడ్ యూజ్ చేయలేదు కదా, కాబట్టి ఇవి త్వరగా మెల్ట్ అవుతాయి. అలా మెల్ట్ అవ్వకుండా మీకు ఒక రోజు రెండు రోజులు ఉండాలి అంటే నేను ఇక్కడ ఒక ఐటెం చూపిస్తాను. అలా మీరు అందులో పెట్టుకున్నారంటే ఒక టూ are three days అసలు మెల్ట్ అవ్వవు. ఇలా సిల్వర్ ఫాయిల్స్ దొరుకుతాయండి. ఇవి కూడా నేను ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను. వీటిలో ర్యాప్ చేసి పెట్టుకున్నాము అని అంటే ఒక టూ are three days ఎక్కడికి పోవు, మెల్ట్ అవ్వవు కూడా. అదే మీరు ఇలా లేకపోయి ఉంటే ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు మెల్ట్ అవ్వవు. ఈ సిల్వర్ ఫాయిల్స్ రేట్ వచ్చేసి చాలా తక్కువ అండి. నేను ఎప్పుడో వన్ ఇయర్ టూ ఇయర్స్ క్రితం తెప్పించుకున్నవి నా దగ్గర అలాగే ఉన్నాయి. మేము ఎప్పుడు చాక్లెట్స్ చేసుకోవాలన్నా అప్పటికప్పుడు చేసుకొని తింటాము. ఎప్పుడైనా ఎక్కువ చాక్లెట్స్ చేసుకున్నప్పుడు యూజ్ అవుతాయని తెప్పించుకున్నాను. అవి ఇప్పుడు ఇలా యూజ్ అయ్యాయి నాకు. ఎలా యూజ్ చేస్తే ఏముందండి, వేస్ట్ చేయకుండా యూజ్ చేయడమే కావాలి. డబ్బులు పెట్టి కొనుక్కున్నావు కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు, ఎంతో కష్టపడితేనే వస్తాయి. కష్టపడితే మాత్రం తప్పకుండా ప్రతిఫలం దక్కుతుంది, అది మాత్రం నిజం. చూడండి, చాక్లెట్ ర్యాప్ చేసిన తర్వాత కూడా ఫ్లవర్ షేప్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా నీట్గా ర్యాప్ చేసి పెట్టుకోండి. ఒక టూ are three days ఎక్కడికి పోవు మీకు ఫ్రిడ్జ్ లేకున్నా కానీ. నేను ఇక్కడ కొన్ని ర్యాప్ చేసి చూపిస్తున్నాను, అన్నీ ఏం చేయట్లేదు, ఎందుకంటే మేము ఇప్పుడు కొన్ని తినేస్తాం కదా, కాబట్టి కొన్ని మీకు చూపించడం కోసం ర్యాప్ చేస్తున్నాను అంతే. Chocolate compound and chocolate moulds ఉంటే చాలండి, ఎన్ని రకాల చాక్లెట్స్ అయినా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే ఈజీగా. సిలికాన్ చాక్లెట్ మోల్డ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుందండి. మీరు ఎక్కువ రకాల చాక్లెట్స్ చేసుకోవాలి అంటే ప్లాస్టిక్ యూజ్ చేయండి, అవి కొంచెం కాస్ట్ కూడా తక్కువగా ఉంటుంది. మీకు నచ్చిన షేప్స్లో మీరు చాక్లెట్స్ చేసుకోవచ్చు. చూడండి, హార్ట్ షేప్ మనం ర్యాప్ చేసిన తర్వాత కూడా ఎంత అందంగా కనిపిస్తుందో. తినడానికే కాదు, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. అంతేనండి, మనం ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా చేసుకునే హోమ్ మేడ్ చాక్లెట్స్ రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వలన నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.